హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నాలుగవ తారీఖున ఆషాఢ అమావాస్య వస్తుంది. ఈ అమావాస్య తిథి ఆదివారంతో కలిసి వస్తుంది కాబట్టి ఇది మహాశక్తివంతమైనది. ఆదివారంతో అమావాస్య కలిసి రావటం చాలా విశేషము అని గ్రంథాలు చెప్తున్నాయి. అమావాస్య ఆదివారంతో కలిసి వస్తే దానిని భాను అమావాస్య అని కూడా అంటారు. మన పెద్దలు ఇటువంటి రోజు కోసం ఎంతో ఎదురు చూసేవారు. ఎందుకంటే ఇంటి ముందర కానీ సింహద్వారం దగ్గర కానీ దిష్టి తగలకుండా కట్టుకున్నటువంటి నిమ్మకాయలు లేదా గుమ్మడికాయలు లేక కలబంద మొక్కలు మరి ఇంకా ఏదైనా పరిహారాలని కానీ వాటన్నింటినీ తీసివేసి కొత్త వాటిని మార్చుకునేవారు. ఎందుకంటే ఆదివారంతో అమావాస్య కలిసి రావడం చాలా అరుదు కాబట్టి ఈ రోజుకి ఎన్నో అతీత శక్తులు ఉంటాయి. ఇటువంటి రోజున ఎలాంటి పరిహారాలను చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ప్రత్యేకించి ఆషాఢ అమావాస్య రోజున మందార చెట్టు గనుక కనిపిస్తే ఇలా చెయ్యండి చాలు. ఇక మీరు బంగారు నగలని కొనుక్కునే అవకాశాలు అధికంగా వస్తాయి అని శాస్త్రాలు చెప్తున్నాయి. దాదాపుగా అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా మందారం చెట్టు ఉంటుంది. ఈ చెట్టు అన్ని కాలాలు పూలు పూస్తూనే ఉంటుంది. దేవతా పూజలకి కూడా మందార మొక్కని ఉపయోగిస్తారు. దేవతా వృక్షాలలో మందార మొక్కకి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నది. మన శాస్త్రాలలో చెప్పబడినటువంటి ఐదు దేవతా వృక్షాలలో మందార చెట్టు కూడా ఒకటి. అయితే ఆ ఐదు దేవతా వృక్షాలు ఏంటి అంటే కల్పవృక్షం, పారిజాతం, హరిచందనం, సంతాన వృక్షం, మందారం. ఈ ఐదు వృక్షాలను దేవతా వృక్షాలు అని పిలుస్తారు. అన్ని కాలాలలో పువ్వులు పూసే ఈ మందార మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లోని వారికి ధనానికి ఎటువంటి లోటు ఉండదు.
పురాణాల ప్రకారం ఎర్ర మందారం పుష్పాలను దేవతా ఆరాధనలో ఎవరైతే వినియోగిస్తారో వారి యొక్క కోరికలను భగవంతుడు తప్పకుండా నెరవేరుస్తాడు అని చెప్పబడింది. ఈ ఎర్ర మందారం చెట్టు ఇంట్లో పెట్టుకొని బయటికి ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు ఆ చెట్టును చూసి గనుక బయటికి వెళ్తే అన్ని శుభాలే జరుగుతాయి. మందారం చెట్టు నిండుగా పూసిన పుష్పాలని చూస్తే మనసంతా ఎంతో ఆహ్లాదకరంగా మారుతుంది. మానసిక పరమైనటువంటి దోషాలని కూడా మందార చెట్టు తొలగిస్తుంది. అయితే ఈ మందార మొక్కని ఇంట్లోనే సింహద్వారానికి కుడివైపున ఉండేలాగా పెంచుకుంటే చాలా మంచిది అని పండితులు చెప్తున్నారు. ఈ ఎర్ర మందార పుష్పాలను స్త్రీలు జడలో పెట్టుకోవడం వలన దీర్ఘ సుమంగళిగా ఉంటారు అని నమ్మకం కూడా ఉంది. మందార మొక్కతో ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. మందార చెట్టు ఇంట్లో పెట్టుకున్నటువంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వారింట్లోకి ఎలాంటి నరాత్మక శక్తులు రావు. అంతేకాకుండా ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా రావు. అలాగే ధనానికి కూడా ఎటువంటి లోటు ఉండదు. కానీ ఇక్కడ ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏమిటి అంటే ఎరుపు రంగు మరియు గులాబీ రంగులో ఉండే మందార పూల చెట్లను మాత్రమే నాటుకోవాలి. మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇన్ని విశిష్టతలు కలిగినటువంటి మందార చెట్టు భాను అమావాస్య రోజున మీ కంటబడితే మాత్రం ఈ చిన్న పరిహారాన్ని చెయ్యండి చాలు. బంగారు నగలని కొనుక్కునే యోగం ప్రాప్తిస్తుంది అని పెద్దలు చెప్తున్నారు. మరి అయితే భాను అమావాస్య రోజున మందార చెట్టు కనబడితే ఏమి చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున కొన్ని పనులను మాత్రం అస్సలు చేయకూడదు. లేదంటే దరిద్రం పట్టుకుంటుంది.
ఈ అమావాస్య రోజున పొరపాటున కూడా చీపురుని కొనకూడదు. చీపురుని గనుక కొన్నట్లయితే లక్ష్మీదేవి కటాక్షం తగ్గిపోతుంది. ఈ రోజున గృహప్రవేశము, నామకరణము, వివాహము మొదలైనటువంటి శుభకార్యాలను చేయడం నిషిద్ధం. అమావాస్య నాడు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్రలేవకూడదు. లేదంటే దరిద్ర దేవత ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అమావాస్య రోజున షేవింగ్ చేయించుకోవడం, అలాగే గోళ్ళను కత్తిరించుకోవడం లాంటి పనులు అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులను అమావాస్య రోజున గనక చేస్తే భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వము అమావాస్య రోజున మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి సమయంలో అల్పాహారాన్ని మాత్రమే తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య నాడు రాత్రికి ఆహారం తీసుకోవడం అనారోగ్యానికి దారితీస్తుంది. ముఖ్యంగా చెప్పవలసింది ఏమిటి అంటే, ఈ రోజున ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్యలో, సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్యలో తలకి నూనెను పెట్టుకోకూడదు. లేదంటే దరిద్రం పట్టుకుంటుంది. ఈ అమావాస్య రోజున పొరపాటున కూడా మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. దారిద్ర దేవతను ఆహ్వానించినట్టే అవుతుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. చాలామంది ఆడవాళ్ళు బంగారు నగలని కొనుక్కోవాలని ఆశపడుతూ ఉంటారు. బంగారు ఆభరణాలు ఎవరి దగ్గర అయితే ఎక్కువగా ఉంటాయో వారిని ధనవంతులుగా పరిగణిస్తున్నారు. అలాంటి వారిని ఎక్కువగా గౌరవిస్తున్నారు. కాబట్టి తమ దగ్గర కూడా బంగారు ఆభరణాలు ఎక్కువగా ఉంటే బాగుండు అని మహిళలు భావిస్తున్నారు. అయితే కొంతమందికి మాత్రమే ఈ కోరిక నెరవేరుతుంది.
మరికొంతమందికి డబ్బు లేక లేదా మరి ఇతర కారణాల వల్ల బంగారాన్ని కొనుక్కోలేకపోతారు. ఇలా బాధపడే వారందరూ భాను అమావాస్య రోజున మందార చెట్టు దగ్గర ఈ చిన్న పరిహారాన్ని చేస్తే చాలు, బంగారు ఆభరణాలను కొనుక్కునే యోగం కలుగుతుంది అని పండితులు చెప్తున్నారు. అయితే ఈ పరిహారాన్ని ఆడవారు మాత్రమే కాదు, బంగారం కొనుక్కోవాలి అని కోరిక ఉన్న మగవారు కూడా చేయవచ్చును. ఈ అమావాస్య రోజున మీ ఇంట్లో ఉన్నటువంటి మందారం చెట్టు అయినా సరే, లేదా మీ చుట్టుప్రక్కల ఎక్కడ ఉన్న మందార చెట్టు అయినా సరే అక్కడకు వెళ్ళి మీరు మందారం చెట్టుకి ఒక నమస్కారం చేసుకొని ఆ చెట్టు నుండి పెద్దగా ఉండే సైజులో ఒక ఆకుని తెంపుకోండి. ఈ మందార ఆకుని మీ పూజా మందిరంలో ఉన్న మీ ఇష్టదైవం ముందర పెట్టండి. తర్వాత ఈ ఆకుపైన చిటికెడు పసుపుని వేయండి. అలాగే కొన్ని నానబెట్టినటువంటి శనగలను కూడా ఈ ఆకుపైన వేయండి. ఈ శనగలను మీరు ఒక రోజు ముందే నానబెట్టుకోండి. ఈ ఆకుపైన చిటికెడు పసుపు శనగలను వేసిన తర్వాత మీ ఇష్టదైవానికి మీ మనసులో ఉన్నటువంటి కోరికను చెప్పుకోండి. బంగారు ఆభరణాలను కొనుక్కోవాలని ఉంది, కానీ సరైన ధనం లేక లేదా ఇతర కారణాల వల్ల ఈ ఆభరణాలని కొనుక్కోలేకపోతున్నాము అని మీరు మనస్ఫూర్తిగా ఆ దేవుడికి మీ కోరికను చెప్పుకోండి. ఇలా మందార ఆకుపైన పెట్టినటువంటి చిటికెడు పసుపు శనగలని ఇరవై నాలుగు గంటల పాటుగా పూజా మందిరంలోనే ఉంచండి. ఆ తర్వాత మీరు వాటిని తీసేసి ఆవుకి కానీ లేదా పక్షులకి కానీ లేదా కాకులకి కానీ పెట్టేయండి. మందార ఆకుని మాత్రం మీరు ఏ చెట్టు నుండి అయితే తెంపారో ఆ చెట్టు మొదట్లో వేయండి. బంగారు ఆభరణాలను కొనుక్కోవాలని కోరిక ఉన్న ప్రతి ఒక్కరూ మందార ఆకుతో ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి, మంచి ఫలితాలు వస్తాయి.
త్వరలోనే మీరు కోరుకున్నంత బంగారం కొనుక్కునే అవకాశం వస్తుంది. ముఖ్యంగా అయితే ఆడవారికి బంగారు ఆభరణాల మీద మక్కువ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ పరిహారాన్ని మాత్రం తప్పకుండా చేసి చూడండి, మంచి ఫలితం లభిస్తుంది. ఈ అవకాశాన్ని మాత్రం మీరు అస్సలు వదులుకోవద్దు. అమావాస్య రోజున చంద్రుడు కనిపించడు, అంత అంధకారంగా ఉంటుంది. అమావాస్య నుంచి పౌర్ణమి వరకు చంద్రుడి వెలుగు పెరుగుతూ వస్తుంది. పౌర్ణమి నుంచి అమావాస్య వరకు చంద్రుడి వెలుగు క్షీణిస్తూ వస్తుంది. ఆ విధంగా ఎందుకు జరుగుతుందో తెలుసా? చంద్రుడు పరమ పతివ్రత అనసూయాదేవి సుతుడు, దత్తాత్రేయునికి సోదరుడు, స్వయంగా మహాశక్తి సంపన్నుడు. అందుకని భూమి మీద ఉన్నటువంటి ఔషధాలకు చంద్రుడు అధిపతిగా మారాడు. ఆకారపు మనిషి మనసుని శాసించేవాడిగా జ్యోతిష్యంలో స్థానాన్ని పొందాడు. అలాంటి చంద్రుడికి తన కుమార్తెలను ఇచ్చి వివాహం చేయాలి అని బ్రహ్మకుమారుడైన దక్షుడు అనుకున్నాడు. ఆ దక్షునికి ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఇరవై ఏడు మంది కుమార్తెలు. చంద్రుడు దక్షుని కోరికను మన్నించి ఆయన కుమార్తెలను వివాహం చేసుకున్నాడు. అయితే దక్షుడు చంద్రుని దగ్గర ఒక మాట తీసుకున్నాడు. అదేంటంటే తన కుమార్తెలైన ఇరవై ఏడు మందికి సమానమైనటువంటి ప్రేమను అందించాలి అని మాట తీసుకున్నాడు. ఆ మాటకు ఏమీ అడ్డు చెప్పకుండా సరేనన్నాడు చంద్రుడు. దక్షిణ యొక్క ఇరవై ఏడు మంది కుమార్తెలతో చంద్రుని వివాహం అంగరంగ వైభవంగా జరిగిపోయింది. ఒక్కో రోజు ఒక్కో భార్య దగ్గర ఉండసాగాడు చంద్రుడు. ఆ విధంగా పంచాంగంలో ఇరవై ఏడు నక్షత్రాలు ఏర్పడినాయి. అయితే కాలం గడిచిన కొద్దీ ఇరవై ఏడు మందిలో రోహిణి అనే భార్య మీద అధిక ప్రేమ కలిగింది. మిగతా వారి పట్ల అసూయ కలిగే అంతగా రోహిణి పైన అంత వ్యామోహం పెరిగింది.
చంద్రుడు దక్షునికి ఇచ్చినటువంటి మాటను తప్పాడు. కొన్నాళ్లకు ఈ వ్యవహారాన్ని మిగతా ఇరవై ఆరు మంది కుమార్తెలు తన తండ్రిగారైన దక్షునికి చెప్పుతారు. దక్షుడు చంద్రుడిని మందలిస్తాడు. కొద్ది కాలం గడిచాక కూడా చంద్రునిలో అదే తీరు కనిపించసాగింది. అప్పుడు దక్షుడు చంద్రునిపైన కోపగించుకున్నాడు. ఏ వెలుగుని చూసి నీవు విర్రవీగుతున్నావో ఆ వెలుగు క్షీణించిపోతుంది అని చంద్రుడిని దక్షుడు శపించాడు. బ్రహ్మకుమారుడైన దక్షిణ మాటకు తిరిగే ఉండదు. ఆయన శపించినట్లుగానే ఒక్కో రోజు గడిచే కొద్దీ చంద్రుడు క్షీణించిపోసాగాడు. చంద్రుడు గనక కనిపించకపోతే ఔషధాల పరిస్థితి ఏమి కాను, మనుషుల పరిస్థితి ఏమి కాను అంటూ దేవతలంతా కలవరపడ్డారు. చంద్రుడు కూడా తనకి పాప విమోచనం ప్రసాదించమంటూ అటూ ఇటూ తిరగసాగాడు. కానీ ఎక్కడా కూడా అతనికి పాప విమోచనం లభించలేదు. చివరికి కాస్త వెలుగు మాత్రమే మిగిలిపోయినటువంటి సమయంలో శివుని చెంతకు చేరాడు. చంద్రుని పరిస్థితిని గమనించినటువంటి భోలాశంకరుని మనసు కరిగిపోయింది. దక్షిణ శాపం అకారణమైనది కాదు కాబట్టి ఆ శాపం నెరవేరక తప్పదు. కానీ అతని శాపం వలన ఈ లోకం అంధకారంలో ఉండటం కూడా అంత మంచిది కాదు కనుక ఒక ఉపాయాన్ని సూచించాడు పరమేశ్వరుడు. ఆ శంకరుడు చంద్రునితో, చంద్రదేవా, నీవు దక్షిణ శాపం కారణంగా ఒక పక్షం పాటు క్షమించక తప్పదు. అయితే లోక కళ్యాణార్థం మరుసటి పక్షం వెలుగుని సంతరించుకుంటూ ఉండేలాగా నేను వరం ప్రసాదిస్తాను అన్నాడు శివుడు. ఆ మాటను విన్న చంద్రుడు ఎంతగానో సంతోషించాడు. ఆ తర్వాత చంద్రుడు శివుని వద్దనే ఉంటే దక్షిణ శాపం నుండి కొంతైనా విమోచనాన్ని పొందే మార్గం ఉంటుంది అని గ్రహించి అప్పటి నుండి శివుని సిగలో చంద్రవంకగా ఉండిపోయాడు. అలా పరమశివుడు చంద్రశేఖరుడు అయ్యాడు. వ్యామోహం ఎంతటి వారినైనా దిగజారుస్తుంది అని తన తప్పును తెలుసుకొని పరమేశ్వరుని పాదాల చెంతకు చేరుకున్న రోజున చంద్రుడు వెలుగులమయం అవుతాడు. ఇచ్చిన మాటను తప్పకూడదు, అలాగే ఎలాంటి తప్పుడు పనులను చేయకూడదు అన్నదే ఈ కథ సారాంశం.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.